అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సంగీత వాయిద్యాలు, పాటల గురించి ఈ విధంగా అన్నారు. అల్ గినాఉ యుంబితు నిఫాక ఫిల్ ఖల్బ్. ఈ పాటలు హృదయాల లోపల మునాఫిక్ లక్షణాలు పెంపొందిస్తాయి అని తెలియజేశారు. ఎంత జాగ్రత్త వహించాలి అంటే, ఒకసారి అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఒక ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నారు. అక్కడ సంగీత వాయిద్యాల నుండి కొన్ని సంగీతాలు వినిపిస్తూ ఉంటే ఆయన చెవుల్లో తన వేళ్ళు పెట్టుకున్నారు. ఆయనతో పాటు ఇంకొక సోదరుడు కూడా ఉన్నారు. ఇద్దరు కలిసి కాస్త దూరం వెళ్ళిన తర్వాత పాటల శబ్దం ఆగిపోయింది, సంగీత శబ్దం ఆగిపోయింది అని తెలుసుకున్న తర్వాత తన చేతులు చెవుల్లో నుంచి బయటికి తీసి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు నేను, మేము ఇలాగే వెళ్తూ ఉన్నప్పుడు సంగీతం ప్రవక్త గారికి వినిపించింది. ఆయన చెవులలో వేలు పెట్టుకొని మరీ ముందుకు నడిచారు. సంగీత శబ్దాలు ఆగిపోయాయి అని చెప్పనంత వరకు ఆయన తన చెవుల నుండి చేతులు బయటికి తీయలేదు. ఈ విధంగా నేను కూడా చేశాను అని అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు. ఇదే విధంగా మనం కూడా పాటల పట్ల, సంగీత వాయిద్యాల పట్ల జాగ్రత్త వహించాలి. మునాఫిక్ లక్షణాల నుండి దూరంగా ఉండాలి.